నేడు జాతీయ పుస్తక ప్రేమికుల దినోత్సవం. పుస్తకాన్ని మించిన గొప్ప స్నేహితుడు లేడు. పుస్తక ప్రేమికులందరికీ శుభాకాంక్షలు. పూర్వకాలంలో పుస్తకాలు లేని సమయంలో మాటల ద్వారా సమాచారాన్ని మాట్లాడి, చెవుల ద్వారా విని అర్థం చేసుకుని ఆ సమాచారాన్ని ఇతరులకు పంపేవారు. అలాగే వేదాలు కూడా శృతులనే పేరుతో ఒకరి నుండి ఒకరికి పరంపరాగతంగా వస్తూ ఉంది. ఆ తర్వాత తాటి ఆకులు, బూర్జపత్రాలు మొదలైన వాటి మీద రాయడం మొదలైంది. తర్వాత యాంత్రిక జీ జీవితం ప్రారంభమైన తర్వాత అచ్చు యంత్రాలు ఏర్పడి పుస్తకాలను ముద్రించడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే పుస్తకాలను ముద్రించడం మొదలుపెట్టారో అప్పుడు లిపి, భాష ఏర్పడి పుస్తకాలను చదవడానికి మనం అలవాటు పడ్డాం. పుస్తకాల ప్రింటింగ్ నుండి నేటి వరకు కూడా పుస్తకాన్ని మించిన స్నేహితుడు లేదు. పుస్తకం ద్వారానే మనం గొప్ప సమాచారాన్ని తెలుసుకోగలుగుతున్నాం. ఇప్పుడు ఎంత ప్రింట్ మీడియా వచ్చినప్పటికీ, ఎలక్ట్రానిక్ మీడియా వచ్చినప్పటికీ కూడా పుస్తక పఠనం యొక్క గొప్పతనం పుస్తక పఠనాందే. పుస్తక పఠనంలో చదివినంత హాయిగా డిజిటల్ మీడియా మీడియాలో చదవడం లేదు. కాబట్టి పెద్దలు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు భావితరానికి పుస్తక పఠనం యొక్క గొప్పతనాన్ని తెలియజేసి పుస్తకాలు చదవడం వల్ల వచ్చేటువంటి జ్ఞానాన్ని, వాటి వల్ల చదవడంలో వచ్చేటువంటి అభివృద్ధిని పిల్లలకు తెలియచేసి నిజమైన పుస్తక ప్రేమికులుగా భావితరాన్ని మనం తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఎంతో ఉంది. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్.